So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో గైస్, కొన్ని రోజులు మీరు ఇలాగ టోపీతో చూడాలి నన్ను, కొన్ని రోజులు తప్పదు, ఎందుకంటే మా వాళ్ళు తిరుపతి తీసుకెళ్ళిన గుండు కొట్టించేశారు. సో ముఖ్యమైన విషయం ఏంటంటే డ్రైవర్ల కోసం ముఖ్య ముఖ్యమైన విషయం అండి. సో ముఖ్యమైన అప్డేట్ కూడా డ్రైవర్ మిత్రులు ఎవరైతే ఉన్నారో, మన తెలుగువారు డ్రైవింగ్ వృత్తిని జీవనోపాధిగా ఎంచుకుని ఎవరైతే ఉద్యోగాలు చేస్తున్నారో మీరు ఇక నుండి చాలా చాలా జాగ్రత్తగా ఉండాలండి. సో గల్ఫ్ దేశాలన్నీ ఇప్పుడు కూడా సాంకేతికతని బాగా అప్డేట్ చేసుకుంటున్నాయి. గల్ఫ్ దేశాల్లో ఉన్న ఈ ట్రాఫిక్ సిస్టమ్ ఏదైతే ఉందో ఈ ట్రాఫిక్ సిస్టమ్ మరింత డెవలప్ అవుతుంది ప్రతిరోజు. సో ఇప్పుడు ఏ టెక్నాలజీ ఈ గల్ఫ్ దేశాల్లో ఉన్న కెమెరాలు ఏ టెక్నాలజీతో జోడించబడుతున్నాయి. నెక్స్ట్ గల్ఫ్ దేశాల్లో ఉన్న పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పోలీస్ కార్లు ఎలక్ట్రికల్ ఎలక్ట్రికల్ సిస్టమ్ ఉన్న కార్లు వాడుతున్నారు. సో సౌదీలో ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది ఎలక్ట్రికల్ సిస్టమ్ ఉన్న కార్లు, అందులో ఇంక్లూడింగ్ డ్రోన్లు మొత్తం అన్నీ ఉంటాయన్నమాట. సో ఇంక్లూడింగ్ ఏ టెక్నాలజీతో సహా. సో డ్రైవర్లు ఎటువంటి చిన్న తప్పు చేసినా కూడా వాళ్ళని క్యాచ్ చేసేసి వాళ్ళు వారికి పనిష్మెంట్ ఇచ్చే విధంగా, ఆ గవర్నమెంట్కి ఆర్థికమైన సపోర్ట్ చేసే విధంగా టెక్నాలజీ అభివృద్ధి చెందుతుంది. సో ఖత్తర్లో ఆల్రెడీ చాలామందికి సీట్ బెల్ట్లు, ఈ ఫోన్లు వీళ్ళు పెట్టుకోవడం, ఫోన్లు వాడుతున్న చాలామంది ఫైన్లు, మన తెలుగు మిత్రులకు చాలామంది ఫైన్లు పడ్డాయి. ఖత్తర్లో టెక్నాలజీ మారింది. దుబాయ్లో ట్రాఫిక్ సిస్టమ్ ఏ టెక్నాలజీ అనుసంధించ అనుసంధానించారు. తర్వాత ఇప్పుడు సౌదీలో అయితే ఎలక్ట్రికల్ పోలీస్ వెహికల్ వచ్చేస్తున్నాయి, ఎలక్ట్రికల్ సిస్టమ్ మొత్తం ఉందన్నమాట. సో ఉన్న వెహికల్ ఉన్న చోటే చుట్టుపక్కల ఏం జరుగుతుందో కూడా మానిటర్ చేయగలదు. సో ప్రతి టెక్నాలజీ సిస్టమ్ అంతా ఒక కారులో పొందుపరిచి ఉంటుంది. ఎటువంటి మిస్టేక్ చేసినా కూడా సో మీరు ఫైన్లు బారిన పడాల్సిందే. సో ఒక విషయం చెప్పమంటే అన్నిటికన్నా సుఖంగా ఉండే ఉద్యోగం, కష్టంగా ఉండే ఉద్యోగం రెండు డ్రైవర్ ఉద్యోగాలే. సో సీట్లో కూర్చుని ఏసీ కారు నడుపుతారన్న ఇదే కానీ తర్వాత వాళ్ళు వాళ్ళ జీతం జేబులో పెట్టుకుని ఎప్పుడు ఎప్పుడు ఏ సిగ్నల్ జంప్ చేసినా, ఏ మిస్టేక్ చేసినా ఫైన్లు కట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కొందరు మంచి కంపెనీలు ఉంటే వాళ్ళే కడతారు, లేదంటే వాళ్ళు కట్టరు, వీళ్ళ చేతే కట్టిస్తారు. కంపెనీలో శాలరీ కూడా కట్ కట్ అవుతాయి. ఎంతోమంది ఎంతోమంది మిత్రులు, డ్రైవర్ మిత్రులు ఉన్నారు, నెల శాలరీని కూడా ఎప్పుడు కూడా పూర్తిగా పంపరు. సో కొంత ముఖాల రూపంలోనే పోతుంది. అటువంటి మిత్రులు చాలామంది ఉన్నారు. చాలామంది నాకు మెసేజ్ కూడా పెడుతున్నారు. సో గైస్, డ్రైవ్ చేస్తూ సెల్ ఫోన్లు వాడడం, అంటే సెల్ ఫోన్లు వాడడం కానీ, సీట్ బెల్ట్లు పెట్టుకోకపోవడం కానీ, సో ఇటువంటి రూల్స్ ఎప్పటి నుంచో ఉన్నాయి. వీటికి వీటిని డిటెక్ట్ చేయడానికి, ఓవర్ స్పీడ్ డిటెక్ట్ చేయడానికి ఏ టెక్నాలజీతో అనుసంధించబడింది, ఏ మిస్టేక్ చేసినా ఇక్కడ నుంచి వదిలే వదిలే ప్రసక్తి లేదు. సో ప్రతి చిన్న మిస్టేక్ కూడా మీరు మూల్యం చెల్లించుకోవాల్సిందే డ్రైవర్ మిత్రులు ఎవరైతే ఉన్నారో. సో గైస్ చూడండి, నెక్స్ట్ డ్రైవ్ చేసిన మిత్రులు ఒక నా తరపు నుంచి ఒక చిన్న సలహా అండి. మీరు డ్రైవ్ చేసేటప్పుడు ఎవరితోనో మాట్లాడండి, ఫ్రెండ్తో మాట్లాడండి, మరి ఎవరితో మాట్లాడండి, కానీ ఒకటి గర్ల్ ఫ్రెండ్తో కానీ వైఫ్తో కానీ మాత్రం మాట్లాడద్దు డ్రైవ్ చేసేటప్పుడు. సో ఎందుకంటే మాట్లాడితే మాట్లాడారు కానీ గొడవ మాత్రం పెట్టుకోవద్దు.
డ్రైవ్ చేసేటప్పుడు గర్ల్ ఫ్రెండ్తో కానీ వైఫ్తో మాట్లాడి గొడవ పెట్టుకున్నారా, సో మీకు ఫైన్ తప్పదు. అదేంటంటే సో రీసెంట్గా నేను ఫో డ్రైవ్ డ్రైవ్ చేస్తూ మా వైఫ్తో గొడవ పడి కోపంతో యాక్సిలేటర్ తొక్కాను గట్టిగాని స్పీడ్గా వెళ్ళింది, సిగ్నల్ జంప్ చేసింది, ఒక రెండు వందల రూపాయలు ఫైన్ పడ్డది. సో ఇది ఇండియాలో కాబట్టి రెండు వందలతో పోయింది, ఇదే ఫైన్ గల్ఫ్లో అంటే ఇంకెక్కువ ఉంటుంది, మూడు వేలు నాలుగు వేలు ఐదు వేలు దగ్గర ఫైన్ ఉంటుంది సిగ్నల్ జంప్ చేస్తే. సో అదండి సంగతి. వీళ్ళిద్దరితో మాత్రం మాట్లాడద్దు, మాట్లాడితే గొడవ పెట్టుకోవద్దు, మామూలుగా మాట్లాడండి. వీళ్ళ మీద కోపంతో ఎక్సలేటర్ తొక్కొద్దు, ఫైన్లు బారిన పడొద్దు. సో రీసెంట్గా చాలా మిత్రులు కూడా ఇటువంటి ఫైన్లు పడ్డాయి. సో అయితే ఇది గవర్నమెంట్ రూల్ కాదండి, మన పర్సనల్గా చెప్తున్నాను. నెక్స్ట్ గల్ఫ్ విషయాలకు వెళ్తే ఇంకా అంతా కామన్గా ఉంది, న్యూస్ అంతా కామన్గా ఉంది. మన ఓమాని హైతమ్ బిన్ తారక్ గారు యూకే పర్యటనకు వెళ్ళారు. నెక్స్ట్ కువైట్లో చెకింగ్లు జరుగుతున్నాయి. ఒక మిత్రుడు బెహ్రాన్ నుండి కామెంట్ పెట్టాడు. సో మనామాలో అయితే జల్లెడ పెడుతున్నారు, వీసా లేని వాళ్ళని జల్లెడ పెడుతున్నారు. సో ఖత్తర్ ఖత్తర్ అంతా ఫుట్బాల్ ఫేవర్గా ఉందన్నారు ఖత్తర్ అంతా. సో ఇంకా ముఖ్యమైన అప్డేట్ ఉంటే నేను మీకు ఎప్పటికప్పుడు యూట్యూబ్లో పెడుతూ ఉంటాను. సో గైస్, డ్రైవింగ్ చేసే మిత్రులు ఎవరైతే ఉన్నారో వీళ్ళిద్దరితో మాత్రం ఆడొద్దండి. ఒకటి గర్ల్ ఫ్రెండ్తో, ఒకటి వైఫ్తో. డ్రైవింగ్ చేసే టైంలో మాత్రం మాట్లాడద్దు, మాట్లాడాలో గొడవ పెట్టుకోవద్దు, నార్మల్గా మాట్లాడండి. గొడవ పెట్టుకోండి, వాళ్ళ మీద కోపం ఎక్సలేటర్ ఎక్సలేటర్ మీద చూపించారనుకోండి, నాకు ఇలాగ ఫైన్ తప్పదు. Okay, bye bye.